ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు.
మన అనంతపురం పార్లమెంట్ అధ్యక్షుడు మన వెంకట శివన్న గారికి,
ఈ కార్యక్రమానికి గుత్తి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ.
అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి మా తమ్ముడు ఈశ్వర్ గారికి, ఇక్కడున్న ప్రిన్సిపల్ గారికి, ఇక్కడున్న టీచర్స్ బృందానికి, అదేవిధంగా విద్యార్థినులకు, అక్కడున్న మా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలోనే విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ ఒక పండగ వాతావరణం అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మధ్యాహ్నం భోజనం అనేది విద్యార్థులకి, కాలేజ్ విద్యార్థులకి ఎంతో అవసరం. మనం నియోజకవర్గంలో ఉన్న ఈ గుత్తి మండలంలో పల్లెటూరు నుంచి ఎక్కువ వస్తుంటాం అనుకుంటున్నాను. ఇక్కడ పల్లెటూరు నుండి వచ్చేవాళ్ళు మన తల్లిదండ్రుల పొలం పనులకి అలవాటు పడి పొలం పనులకు పొద్దున్న లేస్తూనే పోతుంటారు. మన క్యారియర్ కట్టేయాలన్నా వాళ్ళకి పని పెట్టినట్లే మనము. అందుకోసము మనం పొద్దున్న ఉండింది తిని మధ్యాహ్నం చూసుకుందాంలే ఆ టైం కని చెప్పి మనం ఎంతో మంది వస్తుంటాం స్కూల్కి. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంటుంది మన ఆకలి. ఒక పాప చెప్తుంది, భోజనం టయానికి లేక కళ్ళు తిరిగి పడిపోవడం అనేది నిజమే అది. అదేవిధంగా మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత జయరామన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎస్కేపీ కాలేజ్ గుంతకల్లో జూనియర్ కాలేజ్ విజిట్ పోయినప్పుడు అక్కడ ఉన్న పల్లెటూరు పిల్లలంతా కలిసి, అన్నా మాకు చాలా ఇబ్బందికరంగా ఉందంటే 4 నెలల ముందే మధ్యాహ్నం భోజనం పథకాన్ని ఒక జూనియర్ కాలేజీలో మన గుమ్మనూరు జయరామన్న ఎస్కేపీ కాలేజీలో చేపట్టడం జరిగిందని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఆలోచించి అదే విధంగా ఇక్కడ హాస్టల్లో చదువుతున్న పిల్లలే కాదు, ఇక్కడ పల్లెటూరు నుండి వస్తున్న పిల్లలు కూడా చదువుకొని బాగుండాలంటే మధ్యాహ్నం భోజనం ఖచ్చితంగా పెట్టాలా కాలేజీ స్టూడెంట్స్ కూడా అని చెప్పి మంచి నిర్ణయం తీసుకున్న మన లోకేష్ అన్నకి, చంద్రబాబు నాయుడు సార్ గారికి మన మండలం తరపున, మన నియోజకవర్గం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అమ్మాయిలకి ముఖ్యంగా చెప్పాల్సి ఉన్నది ఒక్కటే, డ్రగ్స్ కన్నా, మారక ద్రవ్యాల కన్నా ముఖ్యంగా మోస్ట్ డేంజర్ ఏంది? ఏం చెప్పండి? Instagram. డ్రగ్స్ కన్నా, మాదక ద్రవ్యాల కన్నా మోస్ట్ డేంజర్ ఏంటంటే Instagram. మనకి ఎంతమందికి ఉంది Instagram?
అమ్మా తల్లి, ఒక్కటే చెప్తాను నేను, ఒక ఆడపిల్ల తండ్రిగా మీకు అన్నగా చెప్తా. ఏం చెప్తానంటే, ఒకటి, మన పల్లెటూరు నుండి వచ్చే వాళ్ళైతేనేముంది, ఇక టౌన్లో నుండి వచ్చే వాళ్ళైతేనేముంది, అందరికీ ఒకే ఒక చెప్తా, ఒక అన్నగా భావించి నా మాట మీరు అర్థం చేసుకుని మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే విధంగా మీరు నడుచుకోవాలనేది నా కోరిక. ఏంటంటే కొంతమంది పోకరి నా కొడుకులు ఏమీ పని ఉండదు వాళ్ళకి. Instagramలో వాళ్ళ ఫోటోలకి యాడ్ చేసి వాళ్ళ ఒక హీరోల మాదిరి పోజులు ఇచ్చి వాళ్ళు చేసే వాళ్ళ Instagramలో మీరు అంతా లైక్ చేసి మీ ఇంట్లో తల్లిదండ్రులకు ఒక ఘోష అనేది మీరు ఏర్పాటు చేస్తారు ఆ నాయనలు. అలాంటివన్నీ ఎవరు నమ్మొద్దు అని చెప్పి నేను ఈరోజు మీకు చెప్తున్నా. పోకరి నాయనలు ఏం చేస్తారు, అది చెప్పించి ఇది చెప్పించి ట్రాప్ చేస్తారు. ఆ నాయనలు బతుకులే బజార్లో ఉంటాయి. అలాంటి బతుకులు బతికే నాయనలకి మీరు ట్రాప్ కాకూడదు అనేది ఒక అన్నగా మీకు భావించి నేను ఈరోజు ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు అదే విధంగా మన ప్రిన్సిపల్ మేడం గారు ఒక నలుగురు విద్యార్థుల పేర్లు చదివారు. ఆ నలుగురు విద్యార్థుల పేరు ఈ రోజు చదివించుకున్నారు. ఆ విద్యార్థులు అంటే ఒకటే అర్థం చేసుకోండి మీరంతా, ఆ నలుగురే కాదు కావాల్సింది, మీరందరూ ఆ స్థానంలోకి ఎందుకు రాకూడదని చెప్పి నేను ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అంటే మనం ఏదైనా కూడా మన స్టేజ్ పైన ఈ పేర్లు చదివించుకున్నామంటే మీకంటే ముందు సంతోషపడేది మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటాం. ఈ రోజు నేను గర్వంగా చెప్పుకుంటా, నీ కూతురు ఏం చేసింది అంటే, నా కూతురు ఒక హైదరాబాద్లో IAS అకాడమీలో చదువుతుందని చెప్పి ఈ రోజు నాకు కొడుకుల కన్నా కూతురులే ఎక్కువ ఇంట్రెస్ట్ అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, తల్లిదండ్రులు ఎప్పుడు మీరు బయట పోతున్నప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మరసానంగా పోయిరమ్మా, మరసానంగా చూసుకుని రమ్మా, బాగా చదువుకోమ్మా అని చెప్తాం. కొడుకులు ఎక్కడ పోయినా జయించేస్తారని చెప్పి నేను ఎప్పటికంటుంటా. కానీ తల్లిదండ్రుల భవిష్యత్తు ఆధారపడేది మీ ఆడపిల్లల మీద అని చెప్పి వాళ్ళకి మర్యాద ఉండాలా మర్యాద పోవాలా అనేది నిర్ణయించాల్సింది మీ ఆడపిల్లలే అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఒక్కటే చెప్తానమ్మా, ఏది ఏమైనా కానీ చదువులో ముందుండాలా. మీరు వాట్సాప్లు కానీ అట్లాంటివి ఏమన్నంటే ఒక అన్నగా భావించి ఈ రోజు నుంచే డిలీట్ చేసుకుంటారని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ఇక్కడున్న ఉపాధ్యాయులకి, మొత్తం ఉన్న మా నాయకులకి అందరికీ తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నానన్న.